రాజకీయాల్లో ఎప్పుడు ఏది జరుగుతుందో మహామహా ఉద్దండులు కూడా చెప్పలేరు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయాలని బీఆర్ఎస్ భావించినా telangana లో ఆ పార్టీ ఓటమితో ఏపీలో పోటీపై ఊసే లేదు. ఏపీలో చెప్పబడిందనుకున్న కాంగ్రెస్ అనూహ్యంగా మళ్లీ పుంజుకుంటోంది. ఏపీలో ఎన్నికల ప్రచారానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారన్న వార్త ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ హాట్ టాపిక్ అయింది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
త్వరలో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీ రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. ప్రధాన పార్టీలు ఇప్పటికే సభలు, సమావేశాలతో జనాల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పోటాపోటీ ప్రచారాలతో ఎన్నికల రేసులో దూసుకుపోతున్నాయి. అయితే ఏపీ congress party పగ్గాలు షర్మిల చేపట్టిన తర్వాత రాజకీయాలు మరింత ఇంట్రెస్టింగ్ గా మారాయి. కాంగ్రెస్ ఎన్నికల ప్రచారాన్ని పెంచే ప్రయత్నంలో ఆమె గత వారం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సమకాలీన రాజకీయ అంశాలపై చర్చించారట. షర్మిల ఢిల్లీ వెళ్లి సోనియా గాంధీని కలిసిన తర్వాత ఈ భేటీ జరిగింది. ఎన్నికల ప్రచారం ఫైర్ బ్రాండ్ నాయకుడు రేవంత్ రెడ్డిని ఏపీకి తీసుకురావాలని షర్మిల తన ప్రతిపాదనను సోనియా గాంధీ ముందుంచారు. ఆ ఆలోచనకు సోనియా ఆమోదం తెలిపారని, దాన్ని షర్మిల స్వయంగా రేవంత్ వద్దకు తీసుకెళ్లారని తెలుస్తోంది. ఇక ఆయన కూడా సానుకూలంగా స్పందించారని ఇంటర్నల్ టాక్. పర్యవసానంగా ఏపీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ ప్రవేశం ఇంకెంతో దూరంలో లేదని తెలుస్తోంది. షర్మిల ఫిబ్రవరి ఇరవైన కాంగ్రెస్ పెద్దల సమక్షంలో భారీ బహిరంగ సభ నిర్వహించే అవకాశం ఉంది. ఏపీలో రేవంత్ రెడ్డిని బహిరంగ సభకు తీసుకువస్తే అది ఈ నెలాఖరులో అరేంజ్ అవ్వచ్చు. ఫిబ్రవరి నెలాఖరులో వైజాగ్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు బ్లూ ప్రింట్ సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే కాకుండా కర్ణాటక సీఎం సిద్ధారామయ్య కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ భారీ ఎన్నికల సభ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా సమావేశంలో ప్రకటిస్తారని టాక్. కర్ణాటక, telangana లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ andhra pradesh లో పాగా వేయడం అటుంచితే ఉనికిని చాటుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది. రేవంత్ కు ఏపీతో సత్సంబంధాలున్నాయి. ఆయన కూతుర్ని ఏపీకి చెందిన వ్యక్తికిచ్చే పెళ్లి చేసిన సంగతి గతంలో తెలిసిందే. గతంలో టీడీపీలో ఉన్న నేతగా రేవంత్ రెడ్డిపై ఏపీ ప్రజలకు మంచి అవగాహన కూడా ఉంది. గత ఎంపీ ఎన్నికల్లో రేవంత్ విజయానికి మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఏపీ ప్రజలు భారీ సంఖ్యలో ఓట్లు వేశారని టాక్. ఈ రకంగా ఏపీ కాంగ్రెస్ కు రేవంత్ ప్రచారం మైలేజ్ తీసుకువస్తుందని ఎనలిస్టుల అంచనా. కనుక ఏపీలో ఇద్దరు పవర్ఫుల్ స్పీకర్స్ అయిన షర్మిల, రేవంత్ ను ఒకే వేదికపై చూడడం ఏపీ కాంగ్రెస్ కార్యకర్తల్లో నూతన జోష్ నింపొచ్చట. చూద్దాం మరి ఏపీలో కాంగ్రెస్ ప్రభావం ఎలా ఉండబోతోందో.